పిడుగు రాముడు చిత్రంలో ghantasala గారు పాడిన పాట. చినదానా చినదానా ఓ చిలిపి కనులదానా, రా ముందుకు సిగ్గెందుకు నీ ముందు నేను లేనా. చినదానా చినదానా ఓ చిలిపి కనులదానా, రా ముందుకు సిగ్గెందుకు నీ ముందు నేను లేనా. దాటలేదు పదహారేళ్ళు దాచలేవు బెదిరే కళ్ళు, దాటలేదు పదహారేళ్ళు దాచలేవు బెదిరే కళ్ళు. గాలి తాకితేనే హొయ్ హొయ్ కందిపోవు నీ ఒళ్ళు, కందిపోవు నీ ఒళ్ళు. ఓ చినదానా చినదానా ఓ చిలిపి కనులదానా, రా ముందుకు సిగ్గెందుకు నీ ముందు నేను లేనా. జడపాయలు వడివేసేవు జారు పైట సరిచేసేవు, జడపాయలు వడివేసేవు జారు పైట సరిచేసేవు. లేత నడుము జూజువనగా లేచి లేచి నడిచేవు, లేచి లేచి నడిచేవు. ఓ చినదానా చినదానా ఓ చిలిపి కనులదానా, రా ముందుకు సిగ్గెందుకు నీ ముందు నేను లేనా. ఉలికి ఉలికి చూడబోకు ఉంటి నేను తోడు నీకు, ఉలికి ఉలికి చూడబోకు ఉంటి నేను తోడు నీకు. ఎదుట నీవు ఉంటే చాలు ఇంక ఎదురు లేదు నాకు, ఇంక ఎదురు లేదు నాకు. ఓ చినదానా చినదానా ఓ చిలిపి కనులదానా, రా ముందుకు సిగ్గెందుకు నీ రంగు తెలిసే జానా. Please like, share and subscribe.